శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందుగా శ్రీమాత్రే నమః అని కమెంట్ చేసి మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పుట్టిన సమయాన్ని బట్టి అలాగే పుట్టిన తేదీని బట్టి మనిషి వ్యక్తిత్వాన్ని అంచనా వేయడం మన పూర్వకాలం నుండి జరుగుతుంది. అయితే పుట్టిన వారాన్ని బట్టి కూడా మనిషి జాతకం తెలుసుకోవచ్చు. వ్యక్తి జన్మించిన వారంను బట్టి తమ జీవితంపై ప్రభావాన్ని చూపిస్తుంది. అయితే చాలామంది తమ భవిష్యత్తు గురించి తెలుసుకోవాలని చాలా తహతహలాడుతూ ఉంటారు. అందుకోసమై రకరకాలుగా ఎన్నో ప్రయత్నాలు కూడా సాగిస్తూ ఉంటారు. ఇక పండితుల దగ్గర జాతకాలు, జ్యోతిష్యాల ద్వారా భవిష్యత్తును, జీవితాన్ని ముందుగానే వీరు అంచనా వేసుకుంటూ ఉంటారు. అయితే ఎవరితో కూడా పని లేకుండా మీకు మీరుగా మీ యొక్క పుట్టిన వారాన్ని బట్టి మీ పుట్టిన వారం తెలుసుకుంటే చాలు, మీ జీవితం, మీ వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుందో తప్పకుండా తెలుసుకోవచ్చు. ముందుగా వారంలో ఆదివారం మొదటి రోజు. ఈ అద్భుతమైన రోజుకు అధిపతి సూర్య భగవానుడు. ఆదివారం పుట్టినవారు చాలా అదృష్టవంతులనే చెప్పుకోవాలి. అలాగే ఈ రోజు జన్మించిన వారిని చాలా స్పెషల్ అనే చెప్పుకోవాలి. ఆదివారం నాడు ఎవరైతే జన్మించారో వారిపై సూర్య భగవానుడి యొక్క ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఈ రోజున పుట్టిన వారు కొంచెం ఎక్కువగా సున్నితంగా కూడా ఉంటారు. ఏదో ఒక ఆశయంతో వీరు ముందుకు సాగుతారు. అదేవిధంగా ఎక్కువగా ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటారు. ఆదివారం పుట్టిన వారికి ఎదుటివారిపైన అనుమానం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈరోజు పుట్టిన వారిలో డెబ్బై శాతం మందికి కోపం కూడా అత్యధికంగా ఉంటుంది. అదేవిధంగా ఆరోగ్యపరంగా చూసుకుంటే వీరికి అంత త్వరగా ఏ వ్యాధులు రావు, వస్తే అంత త్వరగా కూడా తగ్గవు. అందుకే వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఉద్యోగం విషయానికి వస్తే ఒకరి కింద పనిచేయడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. అదేవిధంగా వీరికి ఎక్కువగా ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. వీళ్ళు లైఫ్లో మంచిగా ఒక టార్గెట్ను పెట్టుకుంటారు, దానిని ఖచ్చితంగా సాధించి తీరుతారు. ఆదివారం పుట్టిన వారికి అదృష్ట సంఖ్య ఒకటి. వీరికి కలిసి వచ్చే రంగు తెలుపు. అలాగే ఇప్పుడు మనం సోమవారం జన్మించిన వారి యొక్క మనస్తత్వం గురించి తెలుసుకుందాం. సోమవారం జన్మించిన వారి మనసు చంద్రుడితో పోలుస్తారు. చంద్రుడు హెచ్చుతగ్గులతో మనకు కనిపిస్తూ ఉంటాడు. కాబట్టి సోమవారం జన్మించిన వారి మనస్తత్వం కూడా అంతే విధంగా ఉంటుంది. సోమవారం పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజని మనకు తెలిసిన విషయమే. కాబట్టి ఈ రోజున జన్మించిన వారు పరమేశ్వరుణ్ణి ఆరాధించడం వలన మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా మీరు ఎక్కువగా ఆలోచనలు కూడా చేస్తూ అధికమైనటువంటి మానసిక ఒత్తిడికి గురవుతూ ఉంటారు. సోమవారం జన్మించిన వ్యక్తులు వినయపూర్వకంగా ఉంటారు. అలాగే నమ్మకంగా కూడా ఉంటారు. వీరు సహాయం చేసే గొప్ప మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. కుటుంబానికి చాలా ఎక్కువగా విలువలను ఇస్తారు. అలాగే ఎదుటివారిపై జాలి, దయ కలిగి ఉంటారు. ఇతరులతో చాలా చక్కగా ఈజీగా కలిసిపోతారు. ఇతరులకు బాగా సహాయం కూడా చేస్తారు.
ఇక వీరు ఒక్కొక్కసారి అతిగా రియాక్ట్ అవుతూ ఉంటారు. సోమవారం పుట్టిన వారి అదృష్ట సంఖ్య మూడు. వీరికి కలిసి వచ్చే రంగు పసుపు, అలాగే నీలం రంగు. ఇక మంగళవారం నాడు జన్మించిన వారి మనస్తత్వం గురించి తెలుసుకుందాం. మంగళవారం పుట్టిన వారికి పోరాడే తత్వం బాగా ఉంటుంది. వీరికి అంగారక గ్రహ ప్రభావం బాగా ఉంటుంది. వీరు బాగా ధైర్యవంతులు. అదేవిధంగా వీరు చాలా తెలివైన వారు కూడా. పరిస్థితులకు అనుకూలంగా కనుక లేకపోతే వీరు చాలా త్వరగా ఇరిటేట్ అవుతూ ఉంటారు. అలాగే మంగళవారం జన్మించిన వారు తమ గురించి తాము ఆలోచించుకోవడం కంటే ఇతరుల మేలు మేలు బాగుండాలని వారి గురించి బాగా ఎక్కువగా ఆలోచిస్తారు. ముందు వాళ్ళు బాగుండడం కన్నా చుట్టూ ఉన్నవారు ఎప్పుడూ బాగుండాలని కోరుకుంటూ ఉంటారు. సహాయం చేయడంలో వీరు ఎల్లప్పుడూ కూడా ముందుంటారు. దాన ధర్మాలు చేయడంలో కూడా వీరు ముందుంటారు. అలాగే వీరు సంపాదించినటువంటి దానిలో కొంత దానం కూడా చేస్తూ ఉంటారు. అయితే ఈ మంగళవారం జన్మించిన వారికి ఓపిక, సహనం కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. వీరికి అంటే కోపం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక వీరి స్వభావం గురించి మాట్లాడితే వీరు చాలా అమాయకులు. ఎవరిపైన ఎటువంటి ద్వేషం పెట్టుకోరు. మంగళవారం నాడు పుట్టిన వారి అదృష్ట సంఖ్య ఐదు. వీరికి కలిసి వచ్చే రంగు ఎరుపు, అలాగే ఆకుపచ్చ. ఇప్పుడు బుధవారం నాడు జన్మించిన వ్యక్తుల యొక్క మనస్తత్వం గురించి తెలుసుకుందాం. బుధవారం జన్మించిన వ్యక్తులు సాధారణంగా అధిక తెలివితేటలను కలిగి ఉంటారు. వీరు మల్టీ టాస్కింగ్ చేయగలరు. అలాగే బుధవారం జన్మించిన వ్యక్తులు చాలా తెలివైన వారు, ప్రశాంతంగానూ ఉంటారు. అలాగే వీరు కొందరిలో నరాలు అలాగే మెదడుకు సంబంధించినటువంటి వ్యాధులతో బాధపడేవారు కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వివా వివాహం విషయానికి వస్తే ఈ వ్యక్తులు బాగా తెలివైనటువంటి భాగస్వామ్యం ఎంచుకుంటారు. ఈ రోజున జన్మించిన వారు పరిస్థితులకు బాగా అనుగుణంగా తమను తాము మార్చుకుంటూ ఉంటారు. అలాగే వీరు బాగా డబ్బు సంపాదిస్తారు. అలా సంపాదించినటువంటి డబ్బంతా కూడా కుటుంబం కోసమే ఎక్కువగా ఖర్చు పెడతారు. తమ గురించి అసలు ఎప్పుడూ కూడా ఆలోచించుకోరు. ఎటువంటి సమస్య వచ్చినా కానీ ధైర్యంగా ఎదిరించి మరీ పోరాడతారు. అంతేకాని వీరు ఏ రంగంలోనూ ఎక్కడా కూడా అంటే ఎక్కువ కాలం ఉండలేరన్నమాట. బుధవారం పుట్టిన వారికి ఐదవ సంఖ్య అదృష్టపు సంఖ్య. వారికి కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ. ఇప్పుడు గురువారం పుట్టిన వారి యొక్క మనస్తత్వం గురించి తెలుసుకుందాం. గురువారం పుట్టిన వారిపై బృహస్పతి ప్రభావం ఉంటుంది.
వీరు ఎంతో చురుగ్గా ఆలోచిస్తూ అన్ని రంగాలలో విజయం సాధిస్తారు. గురువారం జన్మించిన వ్యక్తులు జీవితంలో అనేక కలలు కంటారు. అందరితోనూ చక్కగా మాట్లాడతారు. అలాగే వీరికి జ్ఞానం, మాటకారితనం కూడా ఎక్కువగా ఉంటుంది. తమ గురించి పెద్దగా వీరు ఆలోచించుకోరు. ఏదైనా కానీ నిరాశ ఎదురైతే తేలిగ్గా తీసుకుంటారు. అలాగే ఈ గురువారం పుట్టిన వారికి తరచూ చిన్న చిన్న వివాదాలు కూడా చోటు చేసుకుంటూ ఉంటాయి. కాబట్టి వైవాహిక జీవితంలో కూడా కొన్ని వీరు ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క గురువారం పుట్టిన వారి అదృష్టపు సంఖ్య మూడు. వీరికి కలిసి వచ్చే రంగు తెలుపు, అదేవిధంగా పసుపు. ఇక శుక్రవారం జన్మించిన వారి యొక్క మనస్తత్వం. శుక్రవారం జన్మించిన వారు సాధారణంగా ఆకర్షణీయమైనటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. చక్కగా ఎదుటి వారిని ఆకట్టుకునేలా మాట్లాడతారు. వీరు స్వచ్ఛమైన ప్రేమ కంటే విలాసానికే ఎక్కువగా ఆకర్షితులవుతారు. అలాగే ఈ శుక్రవారం జన్మించిన వారికి ఫ్యాషన్ పట్ల కూడా విపరీతమైన ఇష్టం ఉంటుంది. వీరికి సహాయం చేసే మనస్తత్వం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక వీరు తమ యొక్క పట్టుదలతో అన్నిటినీ కూడా చక్కగా సాధించుకుంటారు. వీరిది సంతోషకరమైనటువంటి జీవితం. శుక్రవారం పుట్టిన వారి వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుంది. శుక్రవారం పుట్టినవారు చక్కగా ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించవలసి ఉంటుంది. అలాగే ఈ శుక్రవారం జన్మించిన వారి అదృష్టపు సంఖ్య ఆరు. కలిసి వచ్చే రంగు తెలుపు, ఎరుపు. శనివారం పుట్టిన వారి యొక్క మనస్తత్వం విషయానికి వస్తే శనివారం పుట్టిన వారిపై శనిదేవుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. శనివారం జన్మించిన వ్యక్తులు చాలా ఎక్కువగా సీరియస్గా కనిపిస్తారు. అలాగే ఈ శనివారం జన్మించిన వ్యక్తులు ఏదైనా కానీ సాధించాలని కోరుకుంటే ఖచ్చితంగా సాధించేవారై ఉంటారు. అలాగే వీరు చాలా బాగా మంచి మనస్తత్వం, అదేవిధంగా తెలివైన వారు కూడాను. అలాగే కష్టజీవులు. ఓటమిని ఏమాత్రం వీరు అస్సలు అంగీకరించరు. వీరి జీవితంలో కష్ట నష్టాలు ఎదురైనప్పటికీ మొండి ధైర్యంతో ఆ కష్టాలను ఎదుర్కొంటారు. అందరికీ కూడా ఎంతో నమ్మకంగా ఉంటారు. అలాగే వీరు ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉంటారు. ఇక గలగల మాట్లాడడానికి కూడా వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఎప్పుడూ ఉత్సాహంగా చురుగ్గా ఉంటారు. శనివారం జన్మించిన వారి యొక్క అదృష్టపు సంఖ్య ఐదు. కలిసి వచ్చే రంగు నీలం, అలాగే ఆకుపచ్చ రంగులు. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.